ప్రియమైన వాళ్ళారా, ప్రభు యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై మనము మరి కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుతానండి. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఇక్కడ కీర్తనకర్త రుచి చూచి తెలుసుకొనుడి. ఈ కీర్తనలో మనం గమనించినట్లయితే దేవుని గురించిన ప్రశంసత లేక దేవుని స్తుతించుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. ఆయన గొప్పతనాన్ని పొగడుట, ఆయన గొప్పతనాన్ని ఎరుగుట. ఈ దినము ప్రత్యేకంగా ఆదివారం దినం ఉంటుంది కాబట్టి ఆరాధన దినం కాబట్టి ఆరాధనలో మనం ఏం చేయాలా? ఆయన యొక్క ఘనతను మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాం, ఆయన గొప్పతనాన్ని. ఎంత మాత్రం కాకుండా ఆయన మనకి ఏదైతే చేసినాడో దాని గురించి మనం కృతజ్ఞత చెల్లించవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి ఈ ఆరాధనలో మనం ఆయన ఆరాధించాలంటే మన దేవుడు ఆత్మ అంటున్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించుడు అని చెప్తున్నాడు. కాబట్టి దాని కొరకైన వాక్య భాగంలో మనం చూస్తే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి, ఆయన ఆశ్రయించున్నాడు ధన్యుడు. ఎందుకంటే ఆయన ఆశ్రయించు వారికి ఆయన విశేషమైన ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. రుచి చూచి తెలుసుకున్నట్టంటే మరి సొంత అనుభవంతో మరి ఆయన్ను ఎరుగుట అనేటువంటి కార్యాన్ని మనం గమనించాలనుకుంటున్నాం. ఎందుకంటే మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. అందుకొరకే చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమంటాడంటే, పదహారవ వచనంలో రైట్, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనవి జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. కాబట్టి శ్రేష్టమైన ప్రతి ఈవి, మనం అనుభవించే ప్రతివి ఈవి అంటే ప్రతి బహుమానము, ప్రతి వరము అనేటువంటి విధంగా. కాబట్టి అన్నిటినీ అను అనుగ్రహించేవాడు జ్యోతిర్మయుడుగు తండ్రి అయిన దేవుని యొద్ద నుండి మనకు వస్తున్నది. ఎందుకంటే ఆయనలో ఏ చంచలత్వము కానీ గమనాగమనములు కానీ ఏ ఛాయు లేదు. ఆయన తాను సృష్టించిన వాటినిట్లో ప్రథమ ఫలమంటున్నాడు. కాబట్టి ఆయన శ్రేష్టమైనటువంటి యొక్క మరి స్థానం పొందిన వాడుకుంటున్నాడు. కాబట్టి ఆ దేవుడే మనకు తన యొక్క మరి వరములు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి రుచి చూచి తెలుసుకున్నాడంటే ఆయన రుచించాలంటే ఆయన అనుగ్రహించే వరములు మనము ఎరిగిన వారముగా మన జీవితంలో మనము కలిగిన వారంగా ఉండాలి. అందుకొరకే మరి ఎఫెసీయులకు రాస్తూ ఏమంటాడంటే మరి మొదటి అధ్యాయము మూడవ వచనములో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక, ఆయన క్రీస్తు యేసునందు ప్ర పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. కాబట్టి ఆయన మనకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అనుగ్రహించిన వాడుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చేవాడుకుంటున్నాడు. అందుకొరకే ఆయన మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ఆయన ఆశీర్వాదం కలిగి ఉంటే మనం సమస్తము కలిగి ఉండే వాళ్ళంగా ఉంటున్నాం. అందుకొరకే ఆయన మనల్ని ఏర్పరచుకుంటున్నాడు. కాబట్టి ఏమంటాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి ఎరుగుదుము. ఎందుకంటే ఆయన ప్రేమించు వారికి, ఆయన్ను మరి వారికి పిలువబడిన వారికి అంటున్నాడు. కాబట్టి ఆయన పిలిచినాడు, ఆయన మనల్ని పిలిచి మన తన పిల్లలుగా చేసుకుంటున్నాడు. అందుకొరకే ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడుగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగనో వారిని తన కుమారుని యొక్క స్వారూప్యంలోనికి. కాబట్టి అటువంటి యొక్క అనుభవము, దాన్ని రుచి చూచి ఎరుగుట అనేటువంటి కార్యాన్ని మనం గమనించే వాళ్ళంగా చూస్తుంటున్నాం అనమాట. ఆ విధంగా ఆయన మనల్ని ఏర్పరచుకునిట్టున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అట్లయితే ఎటువంటి యొక్క పిలుపుతో ఆయన ఏర్పరచుకున్నంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో మనం గమనించినట్లయితే పరిశుద్ధమైన పిలుపుతో మేము పిలిచుంటున్నాను అంటున్నాడు కదా. మరి పరలోక సంబంధమైన పిలుపుతో పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అంటున్నాడు అనమాట. దానికి మరి ప్రధాన యాజకుడు యేసు మీద లక్ష్యముంచుడి అంటున్నాడు. కాబట్టి ఆయనే మనలను పిలిచిన వాడుగా ఉంటున్నాడు, ఆయనే మనలను ఏర్పరచుకునేవాడుగా ఉంటున్నాడు, ఆయనే మనలను రక్షించిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అదే మనము ఆరో ఏడవ వచనంలో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో గమనించినట్లయితే, ఆయన ప్రియకుమారునిందు మన రక్తం వలన మనకు విమోచనం అనగా అపరాధం నుండి పాపక్షమాపణ కలుగుతున్నది. కాబట్టి మనకేం కలుగుతుంది ఆయన ద్వారా? పాపక్షమాపణ కలుగుతున్నది. పాపక్షమాపణగా అనేటువంటిది అది గొప్ప వరం. అటువంటి వరాన్ని ఆయన మనకు అనుగ్రహించిన వాడు ఉంటున్నాడు. ఈ పాపక్షమాపణ గురించి అపోస్తలుడైన పేతురు ఏం చెప్తాడంటే, మొదటి పేతురు రెండో అధ్యాయము మరి తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, మరి మొదటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనములో, అయితే మీరు చీకటిలో ఉండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయమును ప్రచురించే నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారు. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేశాడు? ఆయన మనల్ని రక్షించి ప్రత్యేకపరిచి తన కొరకైనటువంటి యొక్క ఆశీర్వాదకరమైన వంశముగా చేసి ఉంటున్నాడు, ఆశీర్వదించే జనులుగా మనం చేసి ఉంటున్నాడు. వీటన్నిటి కొరకే మనం ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. వీటన్నిటి కొరకే మనం ఆయన్ను మరి కీర్తించవలసిన అనుకుంటున్నాం, ఆయన ఆరాధించవలసిన అనుకుంటున్నాం. కాబట్టి ప్రేమైన సోదర సహోదరి, ఈ దినము మరి ఆరాధన దినం. ఆయన నీకు ఏమైంటున్నాడో దాన్ని జ్ఞాపకం చేసుకుని మరి ఆయన సన్నిధానంలో, ఆయన ప్రజల మధ్యలో, సంఘం మధ్యలో నువ్వు వెళ్ళేటువంటి మరి చూసినట్లయితే ఫెలోషిప్ మధ్యలో ఆయన తన వాక్యం ద్వారానో మరి నోటి మాట ద్వారానో లేక కీర్తనల ద్వారానో ఆయన స్తుతించాల. కాబట్టి జిహ్వాఫలమును అర్పించువాడు దేవుని మహిమపరచువాడు అని చూస్తున్నాం. అటువంటి జిహ్వాఫలం అనేటువంటిది మన యొక్క అంతరంగంలో నుంచి రావాల. కాబట్టి దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలా. ఆయన చేసిన మేళ్ళ కొరకై, ఆయన చేసిన కృపల కొరకై, ఆయన యొక్క గొప్పతనం కొరకై, ఆయన మనల్ని మరి ఏ విధంగా ఆశీర్వదించినాడు వాటన్నిటి కొరకై ఆయన స్తుతించాలి. అందుకొరకే కీర్తనకర్త ఏమంటాడంటే తొంభై ఐదో కీర్తనలో, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, న- నమస్కారం చేసి సాగిలపడుడి. మనం మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము అన్నట్టు కార్యం. కాబట్టి ఆయన సన్నిధానంలో మోకరించి ఆయన స్తుతించినట్లయితే ఆయన స్తుతించేవారు, ఆయన ఘనపరిచేవారు ఉంటున్నారు. కాబట్టి ఎవరెవరైతే ఇటువంటి యొక్క మరి ఆ, అనుభవంలోకి వచ్చి ఉంటున్నారో ఆయన ఘనపరిచేటువంటి వారు ఉంటున్నారు. ఎప్పుడైతే ఆయన మనం ఘనపరుస్తామో ఆయన మనం ఘనపరిచి మనల్ని ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మరి ఆరాధన అంటే చాలా ప్రాముఖ్యమైంది. ఆరాధన దినములో ఎట్లాగైనా ఆయన సన్నిధానంలోకి వెళ్ళి ఆరాధించుటకు మరి నువ్వు ఏర్పరచుకున్న వాళ్ళు ఉండాలి ఆ విధంగా. ఎందుకంటే మన యొక్క ఆరాధన ద్వారా ఆయన మహిమ పొందుతాడు. అదే సమయంలో మనకు ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి ఆరాధనలో పాలు పొందటం చాలా.